ఈ అడవిలో శివాలయం చేరుకునడానికి వెంకటాచలం నుంచి నెల్లూరు వెళ్ళే నేషనల్ హైవే మీద ఆర్టీసీ ట్రైనింగ్ సెంటర్ ఎదురుగా శ్రీ శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం అని ఒక బోర్డు ఉంటుంది. అక్కడి నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే అడవిలో శివాలయం చేరుకోవచ్చు. ఈ శివాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. భక్తులే స్వయంగా అభిషేకం చేయొచ్చు. ఇక ఈ అడవిలో శివలింగానికి మరో ప్రత్యేకత ఉంది. ఈ శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం చాలా ప్రత్యేకమైనదిగా చెప్తారు. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని విష్ణు, ఈశ్వర, పరబ్రహ్మ రూపాలుగా చూస్తారు. ఇక్కడ మానసాదేవి సహిత నాగేంద్ర స్వామి కూడా కలడు. నవగ్రహ మండపాన్ని నూతనంగా నిర్మించారు.
ప్రతి సోమవారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.